ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం యొక్క వారోత్సవాల్లో భాగంగా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు సార్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మేము అరోరా కాలేజ్ స్టూడెంట్స్ మరియు పాలిటెక్నిక్ కాలేజ్ రామంతపూర్ స్టూడెంట్స్తో ఒక ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రామంతపూర్ పాలిటెక్నిక్ కాలేజ్ యొక్క గ్రౌండ్లో స్టేజ్ కార్యక్రమం కూడా ప్రోగ్రాం కండక్ట్ చేసి విద్యార్థులందరికీ, వీరంతా భావి భారత పౌరులు కాబట్టి వీరందరికీ పోలీస్ అమరవీరుల యొక్క ప్రాముఖ్యత, ఈ శాంతి భద్రతలు కాపాడంలో పోలీసు వారు చేసిన ప్రాణత్యాగాలను వాళ్లకు వివరించడం జరిగింది. అదేవిధంగా వారు భవిష్యత్తులో మంచి మార్గంలో నడుచుకోవాలని, అదేవిధంగా వారంతా మంచిగా చదువుకొని వృద్ధిలోకి రావాలని మా మల్కాజ్గిరి sub division, police sub division తరఫు ఆల్ ఆఫీసర్స్ అందరూ ఇక్కడ పాల్గొని వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జరిగిన ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కండక్ట్ చేసినందుకు పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది, ఆ లెక్చరర్స్ అందరికీ ధన్యవాదాలు కూడా తెలిపి ముగించడం జరిగింది. Thank you.